Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన హిస్టరీ అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ అన్నింటికి ఉపయోగపడుతుంది అనమాట. మరి ఇండియన్ హిస్టరీలో ఎస్పెషల్లీ Modern history లో కొన్ని రెవల్యూషనరీ యాక్టివ్ యాక్టివిజం జరిగింది కదా, దానికి సంబంధించి మనం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఎందుకంటే ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి మీకు గనక పూర్తిగా Indian history classes, Indian polity, Indian economy, geography classes అన్నీ కావాలనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అవైలబుల్ ఉంటుంది. లేదంటే మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, ఆ లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి మంచి కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు ఏపీ ఎండోమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా, లేదా group two A P group two long term prepare అనుకున్నా, ఎస్ఐపిసికి కూడా ఒక మంచి కోర్స్ అయితే మీకు అందుబాటులో ఉంది. సో కాబట్టి మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. నాసిక్ కుట్ర కేసు అనేది ఏ సంవత్సరంలో జరిగిందంట? చూడండి, నాసిక్ కుట్ర కేసు అనేది ఏ సంవత్సరంలో జరిగింది? Options nineteen nought nine, nineteen eleven, eighteen ninety seven, eighteen ninety eight అండి. మరి ఆన్సర్ వచ్చేసి మనకి నైన్టీన్ నాట్ నైన్ అండి. సో పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఓకేనండి నాసిక్ కుట్ర కేసు అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఎవరండి మనకంటే అభినవ్ భారత్ సొసైటీకి చెందినటువంటి, ఓకే అభినవ్ భారత్ సొసైటీ అనేది ఒక ఆర్గనైజేషన్ అనమాట. ఈ సొసైటీకి చెందినటువంటి అనంత లక్ష్మణ్ కార్కరే అని అతను అనమాట ఏం చేస్తారంటే ఓకే జాక్సన్ అనేటటువంటి ఒక జడ్జిని ఔరంగాబాద్ దగ్గర చంపేస్తాడు. సో ఈ జాక్సన్ ఎవరండి అంటే బాలగంగాధర్ తిలక్కి ఆరు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించిన వ్యక్తి అనమాట. సో బాలగంగాధర్ తిలక్ మనకు నైన్టీన్ నాట్ ఎయిట్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ దాకా ఓకే మాండలే జైల్లో ఉన్నారండి మయన్మార్లోని. మరి అయితే ఆయనకి శిక్ష విధించినటువంటి జడ్జిని అనమాట ఇతను చంపేస్తారండి ఔరంగాబాద్ దగ్గర. మరి దీన్నే నాసిక్ కుట్ర కేసు అంటారు. మరి ఇందులో ప్రధాన నిందితుడిగా ఎవరిని చూస్తారంటే వీడి సావర్కర్ని చూస్తారనమాట. ఓకేనండి, వాసుదేవ్ దామోదర్ సావర్కర్ అనమాట. సో వీడి సావర్కర్ని ప్రధాన నిందితుడిగా బ్రిటిష్ వాళ్ళు గమనించారు. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భరతమాత అసోసియేషన్ ఎవరు ప్రారంభించారంట? ఇది మనకి సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి రెవల్యూషనరీ ఆర్గనైజేషన్ అనమాట. Options Neelakantha Brahmachari, Vanchi Iyer, Tanguturi Prakasam, Subramaniam Iyer, A and B అన్నాం ఇక్కడ మనం. ఆన్సర్ వచ్చేసి మనకి నీలకంఠ బ్రహ్మచారి అండ్ వంచి అయ్యర్ కాబట్టి ఆన్సర్ వచ్చేసి A and B. Okay, so మరి తీసుకుంటే దక్షిణ భారతదేశంలో ఏకైక రెవల్యూషనరీ సంస్థ అయినటువంటి భరతమాత అసోసియేషన్ను నీలకంఠ బ్రహ్మచారి, వంచి అయ్యర్లు స్టార్ట్ చేస్తారండి. మరి వంచి అయ్యర్ ఏంటంటే తిరునెల్వేలి, ఓకే తిరునెల్వేలి అనేటటువంటి ప్రాంతానికి చెందినటువంటి అక్కడ జడ్జి అయినటువంటి ఆష్ అనే అతన్ని చంపేస్తారనమాట. ఎవరి వంచి అయ్యర్ అనమాట. మరి ఈ వంచి అయ్యర్ తరపున వాదించినటువంటి ఓకే లాయర్ ఎవరైనా అడుగుతారంటే టంగుటూరి ప్రకాశం గారు వాదించారనమాట. టంగుటూరి ప్రకాశం గారు ఏంటంటే మనకి సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. మద్రాస్ కేసరి లేదా ఆంధ్ర కేసరిగా అతను ప్రసిద్ధి చెందారు. అలాగే మనకి ఫస్ట్ నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు అనమాట. సో మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా మనకి టంగుటూరి ప్రకాశం గారే, చాలా చాలా ఇంపార్టెంట్ అయినా. మరి నెక్స్ట్ చూద్దామండి, హెచ్ఆర్ఏ అనేది ఏ సంవత్సరంలో స్టార్ట్ అయిందంటే హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్. ఇక్కడ మనం గమనించాలండి, ఒకటి హెచ్ఆర్ఏ, రెండోది హెచ్ఎస్ఆర్ఏ అనమాట. వాస్తవానికి చెప్పాలంటే ఈ రెండు ఒకటే, మొదట హెచ్ఆర్ఏగా ఉండి తర్వాత హెచ్ఎస్ఆర్ఏగా మారింది. చెప్తాను ఏంటనేది మీకు. Nineteen twenty two, nineteen twenty three, nineteen twenty four, nineteen twenty five అండి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అండి. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అనేది ఎస్టాబ్లిష్ అయిందనమాట.
మరి ఏంటి అంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో జలియన్ వాలాబాగ్ జరిగిన తర్వాత భారతదేశంలో రెవల్యూషనరీ యాక్టివిజం అనేది చాలా ఎక్కువగా పెరిగిందనమాట. ఎందుకంటే సాయుధ పోరాటం ద్వారానే దేశానికి స్వతంత్రం మనం తీసుకురాగలం అని భావించినటువంటి చాలామంది రెవల్యూషనరీ యాక్టివిస్టులు అనమాట. సో కొన్ని విప్లవాత్మక సంస్థలు అనమాట స్టార్ట్ చేశారండి. అలాంటి రెవల్యూషనరీ ఆర్గనైజేషన్లో ఒకటి మనకి హెచ్ఆర్ఏ అండి. మరి దీన్ని ఓకే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్లో ప్రారంభించారండి. ఎవరెవరంటే సచిన్ సన్యల్, జోగేష్ చటర్జీ, రామ్ ప్రసాద్ బిస్మిల్ అండ్ సచేంద్ర బక్షీలు ఎక్కడ ప్రారంభించారంటే దీన్ని కాన్పూర్లో స్టార్ట్ చేశారనమాట. కాన్పూర్లో స్టార్ట్ అయింది. మరి ఫస్ట్ అంతకంటే ముందు నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీలో ఓకే హెచ్ఆర్ఏ స్థాపన కోసం ఓకే సచిన్ సన్యాలు, రామ్ ప్రసాద్ బిస్మిల్ వీళ్ళంతా కలిపి ఏం చేస్తారంటే అలహాబాద్లోనే ఓకే ఎల్లో పేపర్ మీద అనమాట, ఎల్లో కాన్స్టిట్యూషన్ మీద అనమాట ఓకే ఈ సంస్థ ఉద్దేశాలు రాశారనమాట. ఏంటంటే చేస్తుంది ఈ సంస్థ అనేది. సో దీన్నే పసుపచ్చ రాజ్యాంగం అంటారండి. సో ఈ పసుపచ్చ రాజ్యాంగం ద్వారా నైన్టీన్ ట్వంటీ త్రీలో ఏదైతే మీటింగ్ జరిగిందో అలహాబాద్లోనే, ఆ మీటింగ్ తర్వాత నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్లో హెచ్ఆర్ఏ స్టార్ట్ అయింది. సార్ మరి హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏకి మరో పేరు ఉంది కదా అని అంటున్నారు కదా, అంటే హెచ్ఆర్ఏకి హెచ్ఎస్ఆర్ఏగా మార్చారనమాట. ఎప్పుడు హెచ్ఎస్ఆర్ఏగా మారింది ఇది అంటే మనకి నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో అండి, nineteen twenty eight February around మనకి. మరి ఎవరు మార్చారంటే చంద్రశేఖర్ ఆజాద్ అనమాట. చంద్రశేఖర్ ఆజాద్ దీన్ని హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ కదా హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్గా అయినా చేంజ్ చేయడం జరిగిందనమాట. Very very important. Next చూద్దామండి. ఓకే చూడండి ఇక్కడ చెప్పాను మీకు, sorry nineteen twenty eight September eighth ఇది, వెరీ సారీ ఫిబ్రవరి అన్నాను నేను. ఓకే నెక్స్ట్ చూడండి, మరి చంద్రశేఖర్ ఆజాద్ ఎవరండి అంటే మనకి భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లను ఉరితీసేటప్పుడు ఓకే వాళ్ళకి జైలు శిక్ష పడింది. అట్ the same time ఏంటంటే వాళ్ళకి కనుక మరణశిక్ష పడుతుంది మరణశిక్ష పడుతుందని బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడైతే అనౌన్స్మెంట్ ఇస్తుందో వాళ్ళని కాపాడడానికి అనేక ప్రయత్నాలు చేసి అలహాబాద్లోని ఆల్ఫ్రెడ్ పార్క్లో ఓకే బ్రిటిష్ వాళ్ళ యొక్క కాల్పుల్లో చనిపోవడం అతనికి ఇష్టం లేక అతని దగ్గర ఉన్న ఒకే ఒక బుల్లెట్తో అతనే సూసైడ్ చేసుకున్నటువంటి పర్సన్ అనమాట చంద్రశేఖర్ ఆజాద్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి ఇండియన్ హిస్టరీలో. మరి నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కాకోరి కుట్ర కేసు ఏ సంవత్సరంలో జరిగింది? So Kakori conspiracy case year ఏంటి అంటే మనకి ఏ సంవత్సరంలో జరిగిందంటే nineteen nineteen, nineteen fifty, nineteen twenty, nineteen twenty five అండి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మనకి కాకోరి కుట్ర కేసు జరిగిందనమాట. మరి దీనికి ఎవరు వ్యూహకర్త అంటే మనకి రామ్ ప్రసాద్ బిస్మిల్ అండి. మరి హెచ్ఆర్ఏకి సంబంధించినటువంటి మెంబర్స్ మనం ఇందాక చెప్పాం కదా నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్లో హెచ్ఆర్ఏ స్టార్ట్ అయింది. సో అందులో ఉన్న మెంబర్స్ అనమాట. ఓకే కాకోరి ఎవరెవరంటే రామ్ ప్రసాద్ బిస్మిల్, రాజేంద్ర నహారి, రోషన్ సింగ్, అష్ఫకుల్లా ఖాన్ వీళ్ళంతా కూడా బ్రిటిష్ యొక్క రైల్వే డబ్బు ఏదైతే ఉంటుందో వాళ్ళని కాకోరి అనే ప్రాంతం నుంచి దోచుకోవడం దోచుకోవాలని వీళ్ళు వ్యూహం పన్నుతారు. అలాగే దోచుకుంటారంటే తర్వాత నలుగురిని అరెస్ట్ చేశారు, తర్వాత ఉరిది కూడా తీస్తారనమాట. నైన్టీన్ ట్వంటీ సెవెన్ డిసెంబర్ పంతొమ్మిదిన రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫకుల్లా ఖాన్ ఒకే రోజున ఒకే సమయంలో వేరువేరు జైల్లో ఉరితీశారండి. రామ్ ప్రసాద్ బిస్మిల్ని అయితే గోరఖ్పూర్లోనే, అష్ఫకుల్లా ఖాన్ అయితే ఫైజాబాద్లో ఉరితీయడం జరిగిందనమాట. ఓకేనా? మరి ఏ ఏ డేట్ జరిగింది? నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆగస్టు తొమ్మిదిన మనకి ఒకే కాకోరి కాన్స్పిరసీ కేసు జరిగిందండి. మరి ఇదే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్లో ఒకే రెండు ఆర్గనైజేషన్ స్టార్ట్ అయ్యి భారతదేశంలో. ఒకటి ఆర్ఎస్ఎస్ స్టార్ట్ అయింది ఆర్గనైజేషన్, రెండోది వచ్చేసి సిపిఐ అండి. ఇది Communist Party of India political party ఇది స్టార్ట్ అయ్యి అనమాట. ఓకే రెండు కూడా స్టార్ట్ అయ్యాయి నైన్టీన్ ట్వంటీ ఫైవ్లోనే. రైట్. సో నెక్స్ట్ చూద్దామండి.
చిట్టగాంగ్ ఆయుధ కర్మాగార దోపిడీ ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంట? చిట్టగాంగ్ ఆయుధ కర్మాగార దోపిడీ విడి సావర్కర్, వాసుదేవ్ బల్వంత్ ఫాడ్కే, సూర్యసేన్ అండ్ అష్ఫకుల్లా ఖాన్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి సూర్యసేన్ అండి. ఇది నైన్టీన్ హండ్రెడ్ థర్టీలో జరిగిందనమాట. ఓకేనండి, నైన్టీన్ హండ్రెడ్ థర్టీలో జరిగిందండి. సూర్యసేన్ చిట్టగాంగ్లో బ్రిటిష్కి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఇతను పది నుండి పదిహేను సంవత్సరాల పిల్లలతో కలిసి ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీ అనే సైనిక దళాన్ని ఏర్పాటు చేశారు. ఈయన టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఇండియన్ రిపబ్లిక్ ఆర్మీ అనే ఒక సైనిక దళాన్ని ఏర్పాటు చేశారు. ఈ దళంలో చిట్టగాంగ్లో ఆయుధ కర్మాగారం, అలాగే ఆఫీసర్స్ క్లబ్, టెలికమ్యూనికేషన్ స్థావరాలను తన అధీనంలోకి తీసుకున్నాడు. దీన్నే చిట్టగాంగ్ కుట్ర అని పిలుస్తారనమాట. ఓకే, మొత్తం అన్నీ కూడా ఈయన అధీనంలోకి తీసుకోవడం జరిగింది. బ్రిటిష్ వారు ఈ తిరుగుబాటును అతి దారుణంగా అణిచివేసి సూర్యసేన్ ఉరితీశారనమాట. మరి ఈయనకి సహకరించినటువంటి మహిళ ప్రీతిలత వడ్డేకర్ అండి. ఈమె కూడా nineteen hundred thirty two September ఇరవై నాలుగున అనమాట ఈమె కూడా సూసైడ్ చేసుకోవడం జరిగిందనమాట. ఏం జరిగింది అంటే అప్పట్లో భారతీయులకి ఓకే బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన క్లబ్బుల్లోకి ఎంటర్ ఉండేది కాదు, ఎంటర్ చేసేవారని కాదా కాదనమాట యూరోపియన్ క్లబ్స్లోకి. మరి అలా ఒక యూరోపియన్ క్లబ్లో అనమాట Indians and dogs are not allowed అని రాస్తారనమాట. దీంతో ఈవిడికి విపరీతమైన కోపం వస్తుంది, భారతీయులు ఎంత దారుణంగా అవమానిస్తారంటే బ్రిటిష్ వాళ్ళు అని చెప్పి ఈమె అనమాట ఆ క్లబ్ మీద అటాక్ చేస్తారండి. క్లబ్ మీద అటాక్ చేస్తే ఆవిడని చంపడానికి బ్రిటిష్ పోలీసులు అందరూ వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఆవిడ సైనైడ్ మింగి అక్కడే చనిపోతారనమాట. So nineteen thirty two September ఇరవై నాలుగు జరుగుతుంది. మరి ఇండియన్ హిస్టరీలో నైన్టీన్ థర్టీ టూ సెప్టెంబర్ ఇరవై నాలుగుకి ఇంకొక ఇంపార్టెన్స్ కూడా ఉందన్నమాట. Mahatma Gandhi and doctor B R Ambedkar మధ్య జరిగినటువంటి పూణే అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఇదే సంవత్సరంలో జరిగిందనమాట. ఇదే ఇయర్లో, ఇదే date September twenty four nineteen thirty two Poona pact between Gandhi and Ambedkar అనమాట. ఓకేనండి, రిగార్డింగ్ కమ్యూనల్ అవార్డు అనమాట. నెక్స్ట్ ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ అనే పుస్తకాన్ని ఎవరు రాశారంట? పిసి రే, భగవతి చరణ్ వోహ్రా, భగత్ సింగ్ అండ్ లాలా లజపత్ రాయ్ అండి. మరి భగవతి చరణ్ వోహ్రా రాశారనమాట. ఇది ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ అనే పుస్తకాన్ని రచించింది. మరి ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ అనే పుస్తకాన్ని భగవతి చరణ్ వోహ్రా రచించారండి. మరి ఈయన భార్య దుర్గాదేవి ఆవిడ పేరు. ఈమె సాండర్స్ హత్య తర్వాత భగత్ సింగ్ రాజగురుని లాహోర్ నుంచి తప్పించడంలో సహకరించారు ఈమె. మరి సాండర్స్ ఎవరు ఎంతకిందంటే పంజాబ్ ప్రాంతానికి చెందినటువంటి పోలీస్ కమిషనర్ అనమాట. ఎందుకంటే సైమన్ కమిషన్ అనేది లాహోర్కి ఎంటర్ అయినప్పుడు లాలా లజపతి రాయ్తో పాటు మిగతా వాళ్ళంతా కూడా అటాక్ చేయడానికి రెడీ అయ్యారు. ఎవరి మీద? బ్రిటిష్ వాళ్ళ మీద, సైమన్ కమిషన్ మీద. సో సైమన్ కమిషన్కి ప్రొటెక్షన్ ఇవ్వడం కోసం ఒక స్పెషల్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. దానికి చైర్మన్ పేరు స్కౌట్ అనమాట. ఈ స్కౌట్ ఏం చేస్తారంటే సాండర్స్కి ఆదేశాలు ఇస్తారు, లాలా లజపతి రాయ్ వాళ్ళ అందరి మీద లాఠీ చార్జ్ చేయమని. అప్పుడు ఈ సాండర్స్ అనమాట లాఠీ చార్జ్ చేయడంతో అక్కడ లాలా లజపతి రాయ్ చనిపోవడం జరుగుతుందండి. సో లాలా లజపతి రాయ్ గారి యొక్క ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళంతా కలిపి స్కౌట్ని చంపడానికి వెళ్తారు. కానీ స్కౌట్కి బదులు సాండర్స్ని చంపేస్తారనమాట. సో ఈ సాండర్స్ని చంపిన తర్వాత భగత్ సింగ్ని, రాజ్గురుని లాహోర్ ప్రాంతం నుంచి తప్పించడంలో ఓకే కీలక పాత్ర పోషించింది ఎవరండి అంటే దుర్గాదేవి గారు అండి. దుర్గాదేవి గారు ఎవరి వైఫ్ అంటే భగవతి చరణ్ వోహ్రా గారి వైఫ్ అనమాట. మరి ఆయన ఏంటంటే ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. ఓకేనండి, ఇవి ఈ రోజుకి సంబంధించినటువంటి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇండియన్ హిస్టరీ ఎంసీక్యూస్. మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా హిస్టరీ క్లాసెస్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని మీరు ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, మీకు హిస్టరీ పాలిటీ ఒక కోర్స్ ఉంటుంది, హిస్టరీ పాలిటీ ఎకానమీ ఒక కోర్స్ ఉంటుంది, ఫుల్ ఫ్లెజ్డ్ కోర్సెస్ కూడా మీకు సెపరేట్గా ఉంటాయన్నమాట. సో ఎవరికి ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ తీసుకునే విధంగా నేను కోర్సెస్ డిజైన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish all the best.